2000 దాటితే UPI పేమెంట్లపై జీఎస్టీ కేంద్రం క్లారిటీ. UPI యాప్స్ ద్వారా పేమెంట్లు ఎలాంటి ఛార్జీలు లేకుండా చేస్తున్నాం. అయితే 2000 దాటిన పేమెంట్లపై ఇక జీఎస్టీ వసూలు చేసేందుకు కేంద్రం సిద్ధమైందన్న వార్తలు వస్తున్నాయి. ఈ విషయంపై తాజాగా కేంద్ర ప్రభుత్వం స్పందించింది. UPI పేమెంట్లపై జీఎస్టీ వసూలు వార్తలపై క్లారిటీ ఇచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాం. దేశీయ డిజిటల్ చెల్లింపుల విధానంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ఒక సంచలనాత్మక మార్పు. డిజిటల్ పేమెంట్లలో యూపీఐదే అగ్రస్థానం. నిత్యం కోట్లలో ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. ఎలాంటి ఛార్జీలు లేకుండా చిన్న పేమెంట్ సైతం ఈజీగా చేసే సౌకర్యం UPI ద్వారా అందుతోంది. దీంతో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి UPI యాప్స్ ఉపయోగిస్తున్నారు. కూరగాయల నుంచి పెద్ద పెద్ద వస్తువులు కొనుగోళ్ల వరకు ఫోన్ ద్వారానే UPI పేమెంట్లు చేస్తున్నారు. అయితే UPI పేమెంట్లపై వస్తు సేవల పన్ను విధించేందుకే కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోందని వార్తలు వచ్చాయి. తాజాగా ఈ వార్తలపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. 2000 ఆ పైన జరిపే UPI పేమెంట్లపై జీఎస్టీ వేయనున్నారన్న వార్తలను కేంద్ర ప్రభుత్వం ఖండించింది. అలాంటి వార్తలు పూర్తిగా అవాస్తవమని పేర్కొంది. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేసింది. UPI పేమెంట్లపై జీఎస్టీ అంటూ కొన్ని వెబ్సైట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోందని, అవన్నీ అవాస్తవాలని స్పష్టం చేసింది. 2000 విలువ దాటిన ట్రాన్సాక్షన్లపై జీఎస్టీ విధించే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోందంటూ సోషల్ మీడియాలో వార్తలు కనిపించాయి. అవన్నీ పూర్తిగా అవాస్తవం, అందులో ఎలాంటి నిజం లేదు, తప్పుదోవ పట్టించేవి, ప్రభుత్వం వద్ద అలాంటి ప్రతిపాదనలు ఏదీ లేదని కేంద్ర ఆర్థిక శాఖ క్లారిటీ ఇచ్చింది. UPI ద్వారా డిజిటల్ పేమెంట్లకు మరింత ప్రోత్సహించడమే తమ ఉద్దేశమని స్పష్టం చేసింది. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం 2000 పైబడి చేసే UPI ట్రాన్సాక్షన్లపై ఏకంగా 18% చొప్పున జీఎస్టీ వసూలు చేయాలని భావిస్తోందని సోషల్ మీడియాలో పలువురు పోస్టులు చేశారు. పలు మీడియాలు సైతం దీనిపై వార్తా కథనాలు రాశాయి. పన్ను ఆదాయాన్ని పెంచుకునేందుకు ఒక పెద్ద మార్గంగా కేంద్రం భావిస్తోందని పేర్కొన్నాయి. UPI పేమెంట్లపై జీఎస్టీ అమలు చేస్తే సాధారణ వినియోగదారుల నుంచి చిరు వ్యాపారుల వరకు అందరిపైన ప్రతికూల ప్రభావం పడుతుందన్న ఆందోళనలు నెలకొన్నాయి. UPI పేమెంట్లు ఒక్కసారిగా పడిపోతాయని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినట్లుగా అర్థమవుతోంది.